దేవుని ఘనమైన నామానికి స్తోత్రాలు. దేవుడు మ్యారేజ్ విషయంలో కొన్ని ప్రిన్సిపల్స్ పెట్టాడు కదా. అంటే మనకి మ్యాక్సిమం తెలిసినవే. నరుడు ఒంటరిగా ఉండకూడదు, లేకపోతే స్త్రీ తనకి తల మీద కూర్చోకూడదు, అలా అని కాళ్ళ క్రింద బతకూడదు, సమానంగా ఉండాలన్నది విషయం అన్నది దేవుడి యొక్క నిర్ణయం. సో ప్రిన్సిపల్స్ గురించి మాట్లాడుకుంటే చాలా ఉంటాయి. భర్త తరపున మాట్లాడుకుంటే తన భార్యను హత్తుకొని ఉండాలి, తల్లిదండ్రుల విషయంలో కూడా విడిచిపెట్టైనా తన దగ్గర ఉండాలన్నది పురుషుల విషయంలో. స్త్రీల విషయంలో మాట్లాడుకుంటే ఏం చెప్తాడు? తన భర్తకి ఎలా ఉండాలంట? సాటి అయిన సహాయంగా ఉండాలన్నమాట. దేవుడు ఏం చెప్తున్నాడు అంటే నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు. అది ఫస్ట్ ప్రిన్సిపల్. సెకండ్ ప్రిన్సిపల్ వచ్చేసి ఆ ఒంటరిగా ఉన్న నరుడికి ఎలాంటి వాళ్ళు కావాలంట? సాటి అయినా సహాయం చేసే స్త్రీ కావాలన్నమాట. ఇది మ్యారేజ్ యొక్క సెకండ్ ప్రిన్సిపల్. ఇంకా ఆ మూడు ముళ్ళ సంగతి కానీ అవన్నీ మనకి వింటా ఉన్నాం, తెలుసు. సో ప్రిన్సిపల్స్ విషయం మాట్లాడుకుంటానికి వస్తే సాటి అయిన సహాయకురాలు ఎలా ఉండాలి, అలాగా భర్త ఎలా ఉండాలని మాట్లాడుకుంటే మనం ఫస్ట్గా సామెతలు 31వ అధ్యాయము 11వ వచనం.
ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును. అతని లాభప్రాప్తికి పెనిమిటి కలుగును.
ఫస్ట్ ఆ తన పెనిమిటి విషయమైన లాభ ప్రాప్తికి కారణంగా ఎవరు ఉండాలంట? భార్య ఉండాలి. అతను సంపాదించే విషయంలో కానీ, ఇది లాభప్రాప్తి ఎప్పుడు జరుగుతుంది అంటే తను సంపాదించిన తెచ్చి ఇంటికి తెచ్చిన ఏదైతే ద్రవం ఉందో దాన్ని వ్యయం చేయకూడదు. ఎప్పుడైతే వ్యయం చేస్తుందో లాభప్రాప్తి జరుగుతుందా? జరగదు. సో సాటి అయిన సహాయకంగా మనం మాట్లాడుకుంటే ఫస్ట్ సంపాదన విషయంలో మాట్లాడుకుందాం. సంపాదన విషయంలో ఫస్ట్ ఎలా ఉండాలంట? వ్యయం చేసేలాగా ఉండకుండా అతను సంపాదించిన దాన్ని లాభ ప్రాప్తి కోసం, అంటే ఇంక్రిమెంట్, తన పొదుపు చేసి తన ఇంక్రిమెంట్లో ఉండాలన్నమాట. ఇది ఫస్ట్ విషయంగా. ఫస్ట్ భార్య సాటి అయిన సహాయం గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ కావాల్సిన ప్రిన్సిపల్ ఏంటంటే సంపాదన విషయంలో లాభ ప్రాప్తి కలిగి ఉండాలి. రెండోది చూసుకుంటే 31:16.
ఆమె పొలమును చూచి.
సరే, ఇప్పుడు ఫస్ట్ స్టెప్లో ఏం చేసింది? వేస్ట్ ఏదైతే సంపాదించిందో దాన్ని వేస్ట్ చేయలా, పొదుపు చేసింది. పొదుపు చేసి ఏం చేసింది? కొంతమంది మాట్లాడతారు కదా, సామెత మాట్లాడతారు కదా, ఒకడంటే తినకుండా తినకుండా పాసిపల్లి పెట్టుకొని సంపాదించిన దాన్నంతా బంగారు పంట అంటే యూజ్ ఉండిద్ది అంటారా? సేవ్ చేసినంత వరకు యూజ్ ఉంటుందా? ఉండదు. ఎప్పుడు అది యూజ్ అవుతుంది అంటే యూజ్ఫుల్గా ఎప్పుడు కన్వర్ట్ చేయగలుగుతుందో. భర్త యొక్క రెస్పాన్సిబిలిటీ ఏంటంటే సంపాదిస్తున్నాడు, తెస్తున్నాడు, దాన్ని యూజ్ఫుల్గా ఇంటి మెయింటైన్ చేయాలన్నా ఎవరి చేతిలో ఉందంటారు? సరుకుల్లో మెయింటైన్ చేయాలన్నా, లేకపోతే పొదుపుగా వాడాలన్నా, లేకపోతే ఏ ఏ ఇంకా ఏ మా మేకప్లు ఇలాంటి ఖర్చులు కాకుండా ఉండాలన్నా, ఆడంబరాలకు వెళ్ళకుండా ఉండాలన్నా ఎవరి చేతిలో ఉందంటారు? స్త్రీ చేతిలోనే ఉండిద్ది. సో సంపాదించిన దాన్ని, దాచుకున్న దాన్ని వేస్టేజ్కి ఇన్వెస్ట్కి చేయకుండా దేంట్లో ఇన్వెస్ట్ చేయాలంట? ఫ్యూచర్ కోసం ఏదైతే పనికొస్తుందో దాని మీద ఇన్వెస్ట్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇన్వెస్ట్ చేసిందా, దేని మీద చేసిందంటే ద్రాక్ష రసం అనే ఒక పొలం ఒక పొలం కొని దాంట్లో ఏం చేసిందంట? ద్రాక్ష తోట. సో ఇది ఇప్పటికి మన తాత్కాలికంగా మనకు వచ్చింది అంటారా, లేకపోతే భవిష్యత్ తరాలకు కూడా పనికి వచ్చింది అంటారా? ఖచ్చితంగా మనకు వచ్చింది. ఈ రోజుకి ఈ రోజు మెరుపులు దిద్దేసి అయిపో అలా కాకుండా ఫ్యూచర్కి కూడా ఏంటంట పనికొచ్చే దాంట్లాగా మార్చుకోగల రెస్పాన్సిబిలిటీ ఎవరి దగ్గర ఉందంట? అది సాటి అయిన సహాయం అంతే కదా. పురుషునికి సహాయం చేయాలి, ఎలా? తన తోడుగా ఉంటూ. సాటి దాన్ని మా మీనింగ్ మనం డిఫరెన్షియేట్ చేస్తే ఏం చెప్తాం? సాటిగా ఉంటూ సహాయం చేయాలి అంతే కదా. తన పక్కనే ఉంటూ, తనలో సగభాగంగా ఉంటూ తను చేసే పనికి నీ సహాయం. డాడీ ఎప్పుడు ఒక సామెత చెప్తాడు కదా, ఒక మాట చెప్తాడు, ఇడియం, వేడి నీళ్ళు కంటే ఏం నీళ్ళు తోడంట. సో అలా ఉండాలని, రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉండాలనేది ఇది ఇక్కడ సాటి అయిన సహాయం గురించి మాట్లాడుకున్నాం. మూడోదిగా చూస్తే జ్ఞానం కలిగి ఉండాలంట. 31:26.
జ్ఞానం కలిగి తన నోరు తెరచు.
నీ నోరు తెరవాలంటే ఎలా ఉండాలంట? ఒక స్త్రీ ఉంది, జ్ఞానం ఇది నిజమా అనగానే ఏం చేసేసింది? నోరు గట్టి తెరిచింది. ఏం చేసింది? జ్ఞానంతో తెరిచింది అంటారా? లేదు కదా. ఎందుకో తెలియదు కానీ ముచ్చట్లు అనగానే ఫస్ట్ పేరు ఎవరి పేరు మీద మాట్లాడతారు? అసలు ఒక్కసారి ఒకరికి ఏదైనా ఒక న్యూస్ లీక్ అయింది అనుకోండి, బీబీసీ న్యూస్ కన్నా దారుణంగా స్ప్రెడ్ అవ్వాలంటే కారణం ఎవరెవరు ఉండాలి అంటే ఒక స్త్రీ మాత్రమే ఉండాలన్నమాట. జస్ట్ ఆమె ఏం అడగల, అమ్మ మీ ఆయనకి దేవుడు ఇలా చెప్పాడా, మీ ఆయనకి అది చెప్పాడా, మీ ఆయనతో దేవుడు ఇలా మాట్లాడుతా, ఏం అడగల. ఆమె ఏం అడిగింది? సర్పం వచ్చి ఇది నిజమాని ఒక చిన్న నిప్పురవ్వ వేసింది. ఆ నిప్పురవ్వతో మొత్తం దహనం చేసింది ఎవరయ్యా అంటే ఎవరు చేశారు? ఎవరు చేశారంట? స్త్రీ అనలా, అవ్వమ్మ స్త్రీలందరూ నా మీద పడతారు తర్వాత. అవ్వమ్మ చేసింది. సో అవ్వమ్మ ఇది నిజమా అంటే ఒకవేళ జ్ఞానం కలిగి ఉంటే మా ఇప్పటి వరకు నాకు పరిచయం అయింది ఎవరు? నా దేవుడు పరిచయం అయి ఉన్నాడు, భర్త పరిచయం, వీళ్ళిద్దరు కాకుండా నాకు ఇంకో వాళ్ళ పరిచయం లేదు. సో నేను వీళ్ళతో మాట్లాడటం జ్ఞానవంతత అయిందంటారా, జ్ఞానం బుద్ధిహీనత కలిగింది అయిందంటారా? సో ఫస్ట్ మాట్లాడి బుద్ధిహీన పని చేసింది. రెండోది అడిగిన దానికి అడిగింది చెప్పకుండా విస్తారమైన విషయాలు చెప్పింది. ఏదైనా దేవుడు చెప్తున్న మాటల్లో నీ మాటలు పొదుపుగా ఉంటేనే మంచిది. విస్తారమైన ఉన్న వాటిల్లో ఏమవుతుందంట? దోషం. సో నీ నోరు తెరిచి మాట్లాడే విషయంలో ఎలా తెరవాలి అంటే నీ నోరు జ్ఞానం కలిగి తెరవాలి. ఇది మూడవదిగా చేయాలి. ఎందుకు ఇది జ్ఞానం కలిగిన విషయం సహాయం ఎలా అయిద్దంటే, జ్ఞానం కలిగి నువ్వు మాట్లాడితే నీ భర్తకి ప్రాఫిట్ అయిద్ది. నువ్వు జ్ఞానం కలిగి నువ్వేమైనా పని చేస్తే అది నీ భార్య, నీ భర్తకి, నీ పిల్లలకి ఉపయోగకరమైద్ది, మేలుగా అయిద్ది. ఒక కుటుంబాన్ని ఎంచాలంటే ఒక మాటలు అంటారు, ఏ ఆ కుటుంబానికి వెళ్ళమాకు, వాళ్ళ ఆవిడ చిర్రాకసి గయ్యాలి గంప, ఇవన్నీ పాయింట్స్ వచ్చినాయి అనుకో, పాయింట్స్ వచ్చినాయి అంటే మాట్లాడుకునే చెప్తున్నా. పాయింట్స్ వచ్చినాయి అనుకో ఏమనుకుంటారు? ఆ కుటుంబం వాల్యూ ఎలా ఉండిద్ది? పడిపోయిద్ది. అక్కడ వచ్చిన మనం చూస్తే ఆమె పెనిపిటి అంట పెద్దలతో కలిసి ఏం చేస్తాడంట? పెద్దలతో కలిసి కూర్చున్నాడు. ఆయన కూర్చోటానికి ఆ స్టేజ్కి ఆయన్ని పంపించడానికి ఆ తెలివి ఎవరిది వాడారు అంటే స్త్రీ వల్లే. స్త్రీ విలువ ఎప్పుడైతే ఇస్తుందో, ఎప్పుడైతే జ్ఞానం కలిగి తన నడత నడుస్తుందో, జ్ఞానం కలిగి నోరు తెరుస్తుందో, అప్పుడు ఏం జరుగుతుంది అంటే పురుషులకు ఆటోమేటిక్గా విలువ అనేది వస్తూ ఉంది. విలువ పెంచే సహాయం ఇది. జ్ఞానం కలిగి నువ్వు నోరు తెరవటం ఏంటయ్యా అంటే నీ విలువ పెంచే సహాయం అన్నమాట. నాలుగోది చూస్తే పిల్లలు ఏం చేస్తున్నారు, భర్త ఏం చేస్తున్నాడు. 27
ఆమె పెనిమిటి వారి నడతలను బాగుగా కనిపెట్టు.
చదువు అక్క. ఎలాగ నడతలు అంటే ఏంటి? ఎట్ట నడుస్తున్నాడు? వంకర అడుగే వంకర పడుతుందా, లేకపోతే నిలువుగా పడుతుందా, వెనక నడుస్తున్నాడా, ఈ కాదు కదా. నడతలు అంటే ఏంటి? ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరితో ఉంటున్నారు, ఎవరు మనం మొదలు ఫస్ట్ వచనంలో ఫస్ట్ అధ్యాయంలో మాట్లాడుకుంటాం, దుష్టులతో ఉంటున్నారా, నీతిమంతులతో ఉంటున్నారా, లేకపోతే అపహాసులతో ఉంటున్నారా, లేకపోతే చెడు సావాసంలో ఉంటున్నారా అని తన పిల్లల విషయంలో మాట్లాడిద్ది. తన భర్త ఏం చేస్తున్నాడు, తెచ్చిన సంపాదన కరెక్ట్గా ఇంటికి తీసుకొస్తున్నాడా, లేకపోతే బయట ఎక్కడైనా షాపులకి తీసుకెళ్తున్నాడా, ఇవన్నీ కూడా కనిపెట్టుకుంటూ ఉండిద్ది. ఎందుకంటే ఒకవేళ కనిపెట్టకుండా ఉందనుకో, ఒక్కసారి అలవాటైంది హ్యాబిటేట్ అయిపోయింది. ఎవరు ఫస్ట్ టైము కావాలని ఏదైనా చెడు అలవాటుకు వచ్చారంటే ఎవరు ఫస్ట్ టైము కావాలంటారు, ఎవరో ప్రోత్సాహం వల్ల వెళ్ళిద్ది. ఫస్ట్ టైమే కనిపెట్టుకుని ఆపింది అనుకో, అది అలవాటుగా మారకుండా ఉండిద్ది, అది ఒక బ్యాడ్ హ్యాబిట్గా కన్వే కాకుండా మారుతుంది. సో కనిపెట్టే విషయంలో కూడా భర్తని తప్పుదోవలోకి వెళ్లకుండా సహాయం చేయాల్సింది ఎవరంటారు? పిల్లలు తన నడక, వాళ్ళ నడకలు కరెక్ట్గా ఉన్నాయో లేవో చూసుకొని పిల్లల అభివృద్ధి కోసం సహాయం చేయాల్సింది ఎవరంటారు? ఇంకో విషయం కూడా అక్కడ మాట్లాడుతున్నారు అంటే మాదిరిగా ఉంటుందంట. మాదిరిగా ఎలా ఉంటుంది? ఆమె వేసుకునే బట్టలు వెళ్తా తమ కుమార్తెలు కూడా ఏం చేస్తారంట? ఒకసారి చదువు. ఆహా, తన కుమార్తెల గురించి 29 చదువు, 29 చదువు.
చాలా మంది కుమార్తెలు అనుసరించున్నారు కానీ వారందరినీ నీవు మించినవారవని ఆమె పెనిమిటి ఆమెను పొగుడును.
ఒక్క నిమిషం ఆగండి. ఒకసారి క్లియర్ చదువు. చాలా మంది కుమార్తెల తర్వాత
పతివ్రతా ధర్మమును అనుసరించి ఉన్నారు కానీ వారందరినీ నీవు మించినవారవని ఆమె పెనిమిటి ఆమె పొగుడును.
వాళ్ళందరినీ మించిన దానిలాగా నువ్వు ఉండాలి అంటే వాళ్ళందరు నీకు మాదిరి చూపిస్తున్నాడు, నిన్ను ఒక మాదిరిగా పెడుతున్నాడు అక్కడ. చాలా మంది ఉన్నారు కానీ వాళ్ళందరికీ మించిన దానిలా నువ్వు నడుచుకుంటున్నావు. నువ్వు వాళ్ళందరినీ మించిన దానికన్నా నువ్వు ధన్యురాలుగా ఎంచబడుతున్నావు. వాళ్ళందరినీ మించి కూడా నువ్వు ఎలా ఉన్నావు అంటే ఒక మాదిరిని సెట్ చేస్తున్నావు అనమాట. నీ వస్త్రధారణ విషయంలో కానీ, నీ ప్రవర్తన విషయంలో కానీ, లేకపోతే నువ్వు పిల్లలకి రెండు రకాలుగా పిల్ల ఉంటుంది అనమాట. పేరెంటింగ్ ఉంటుంది, తర్వాత వచ్చేసి చిల్డ్రింగ్ ఉంటుంది. అంటే ఏంటంటే పేరెంటింగ్ అంటే పిల్లలు ఏం చేయాలో పేరెంట్స్ చేసి చూపించి నేర్పించటం. రెండోది చిల్డ్రింగ్ ఏంటంటే ఇది తప్పురా అని నాలుగు పెట్టి పీకటం. ఈ రెండిట్లో ఏది కరెక్ట్ అంటారు? రెండు కరెక్టే. అది కొట్టేటప్పుడు అది కొట్టాలి, ఇది చేసేటప్పుడు ఒకసారి రెండు కొట్టావు వినలా, నువ్వు చేసి చూపి. ఎందుకంటే ఇప్పుడు వాడు ఒకవేళ అనిల్ దృష్టిలో మాట్లాడుకున్నావు, ఒక పిల్లాడు బూతు మాట్లాడాడు, తప్పురాని కొట్టావు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు మీ ఆయన గొడవ పడతా మీరు బూతులు మాట్లాడుకున్నారు అనుకోండి, పేరెంటింగ్ ఉంటుంది అక్కడ? ఉండదు కదా. సో అనుసరించే నువ్వు ఎప్పుడైతే అనుసరిస్తున్నావో అప్పుడే కుమారులు ఏమంటారు, అమ్మ మా అమ్మలో ఏం తప్పులేదు, మా అమ్మ ఏంటిది ధన్యురాలు అన్నారు. సాక్ష్యవంతమైన జీవితం అనమాట. తన కుమారుల గురించి, ఆమె గురించి తన కుమారులు కుమార్తెలు ఏం చెప్తున్నారంట, ఆమె ధన్యురాలు అని చెప్తున్నారు అనమాట. ఇది సాక్ష్యవంతమైన జీవితం. ఫస్ట్ మాట్లాడుకుంది ఏంటి, సంపాదన విషయం, అంటే ధనం విషయంలో ఉండటం. రెండవదిగా ఏంటంటే కూడబెట్టిన దాన్ని వేస్టేజ్కి వేయించేసే ఉండకూడదు. మూడోది జ్ఞానం కలిగి ఉండటంలో సహాయము. నాలుగోది నడతలు కనిపెట్టుకునే దాంట్లో. ఐదోది ఏంటంటే మాదిరిగా ఉండటం, సాక్ష్యవంతమైన జీవితం. ఆరోదిగా చూసుకుంటే బాధలను మరిపించేలాగా ఉండాలంట. ఎవరైనా ఉన్నారంటారా భార్యల్లో భర్తను? ఆది కాండంలో చక్కగా మాట్లాడతాడు ఆయన, 24వ అధ్యాయము 67వ వచనంలో
ఇస్సాకు తల్లియైన శారా.
లాస్ట్ చదువు అక్క.
ఆమె ఇస్సాకు తన తల్లి విషయమైన దుఃఖ నివారణ పొందెను.
తన తల్లి విషయమైన దుఃఖ నివారణ ఎప్పుడు పొందాడు అంటే రిబ్కాతో ఎప్పుడైతే తన భార్యగా ఆయన తీసుకున్నాడు, అంగీకరించాడు, అప్పుడు ఏమైంది అంటే దుఃఖ యాక్చువల్గా మాట్లాడుకోవాలంటే పురుషులకి చాలా విషయాల్లో టెన్షన్స్ ఉంటాయి. వాళ్ళ సంపాదన విషయంలోనే కానీ, లేకపోతే పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించే కానీ, ఇంటి నడవల నుంచే కానీ చాలా బాధలు ఉంటాయి. బయట నుంచి బాధలు ప్రెజర్స్ ఉంటాయి, ఇంటర్నల్గా ఇంట్లో నుంచే ప్రెజర్స్ ఉంటాయి. మళ్ళీ ఇదంతా కాదన్నట్టు ఎవరికి కనపడిన ఆ నలుగురు ఉంటారు చూసారా, వాళ్ళు ఎప్పుడు మనకు కనపడరు, కానీ ఆ నలుగురు కోసమే ప్రతిదీ చేస్తూ ఉంటాం. ఆ నలుగురు ఏమంటారు, ఈ నలుగురు ఏమంటారు, ఆ నలుగురితో ఇవన్నీ పిల్లలు మంచిగా పెంచకపోతే ఆ నలుగురు ఏమంటారు మిమ్మల్ని అని ఇటు నుంచి ఒక మాట వచ్చింది. పిల్లలను నువ్వు కనిపెడుతున్నావా? పిల్లల్ని మీ పిల్లలు ఫోన్లో ఆడుతున్నారు, మీ పిల్లలు వాళ్ళని కొడుతున్నారు, వీళ్ళని కొడుతున్నారు, మళ్ళీ నలుగురు చూస్తే నలుగురులే నవ్వులు, ఆ నలుగురు గురించి ఆలోచించే టెన్షన్స్ ఇంకా చాలా ఉంటాయి. ఈ టెన్షన్స్ అన్ని బాధ పోగొట్టేలాగా ఎవరు ఉండాలయ్యా అంటే ఎవరంట? భార్య. రిబ్కా ఏ రీతిగా అయితే భర్త విషయంలో బాధ నివారణ, అందుకని చెప్తారు కదా, రిబ్కా నన్ను ఇస్సాకుని చూసినప్పుడు ఎన్ని సంవత్సరాలు కలిసినా కూడా వాళ్ళు సంతోషంగా కిటికీలో నుంచి చూస్తుంటే వాళ్ళు సంతోషంగా ఉన్నారు కలిసిమెలిసి.
ఎందుకు? ఈ ప్రతి బాధని రిబ్కా ఏం చేస్తుంది? లేకుండా చేస్తుంది కాబట్టి. సో బాధల్ని తగ్గించే విషయంలో సహాయం. ఓకేనా? లాస్ట్కి వచ్చేసి ఏంటంటే భయభక్తులు కలిగి ఉండడం. సౌందర్యం ఉండటం దాంట్లోనే మాట్లాడతాం. 31:29. లాస్ట్గా చేయాల్సిన ఒక పని ఏంటంటే, ఇది రెండు విషయాల్లో, తన భార్య విషయంలో కూడా భర్త విషయంలో కూడా. భర్త విషయంలో మాట్లాడుకునేటప్పుడు ఫస్ట్ మాట్లాడుకునేది ఇదే, నువ్వు భయభక్తులు కలిగి ఉంటేనే నీ కష్టార్జితమును నువ్వు అనుభవిస్తావు. సో భర్త ప్రిన్సిపల్స్లో ఫస్ట్ది, భార్య ప్రిన్సిపల్స్లో ఉండాల్సింది లాస్ట్. అంటే భయభక్తులు ఉండటం లాస్ట్ ఆప్షన్ అక్క, ప్రియారిటీ ఆప్షన్ చెప్తున్నా. భర్త విషయంలో అన్నా భార్య విషయంలో అన్నా ప్రియారిటీ ఆప్షన్ ఉండాల్సిన ఫస్ట్ థింగ్ ఏంటంటే భయభక్తులు. నీకు మెడలు ఇవి కాదు అలంకరణ, నీకు అలంకరణ ఏంటి అంటే, నీ అలంకరణ భూషణాలు ఏంటి అంటే భయభక్తులు కలిగి ఉండటం. నీ భయంని నువ్వు భక్తిని నీ అలంకారంగా నువ్వు చేసుకొని ఉండటమే ఒక స్త్రీ, ఒక దేవుడు కొనియాడబడే స్త్రీల్లో ఉండాల్సిన మొదటి రకం ఏంటయ్యా అంటే ఆ భయభక్తులు అనేవి అలంకారంగా తీసుకొని ఉండాలన్నమాట. సో ఆ సహాయం చేయాలి, దైవిక సహాయం ఇది. ఇప్పటి వరకు మనం ఫస్ట్ నుంచి మాట్లాడుకునే అన్నీ ఏంటయ్యా అంటే లోకపరంగా కష్టాలు లేకుండా, లేకపోతే అభివృద్ధి కలగటానికి కానీ, లేకపోతే సంతోషంగా ఉండటానికి కానీ. లాస్ట్గా దైవికంగా విషయంలో మాట్లాడాల్సింది ఏంటయ్యా అంటే భార్య ఎలా ఉండాలంట, భయభక్తులు కలిగి ఉండాలన్నమాట. సరే, భార్య గురించి చెప్పా, మరి భర్తలు ఎలా ఉండాలి? ఫస్ట్ ఇది మాట్లాడేసుకుందాం. నీ కష్టాజీతంను ఖచ్చితంగా అనుభవించే అలా ఆశీర్వాదం నీకు రావాలి. అది రావాలంటే ఫస్ట్ ఏం చేయాలి? భయభక్తులు కలిగి ఉండాలి. సో ఫస్ట్ అది నీ భర్త నీ భార్య ఫలించేలాగా ఉండాలన్నా కారణం ఎవరు అయి ఉండాలి? భర్త అయి ఉండాలి. నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉండాలన్నా, అభివృద్ధి పొందాలన్నా ఎవరి వల్ల ఉండాలి? భర్త వల్లే అయి ఉండాలి. సో భర్తకి ఇచ్చిన ప్రిన్సిపల్స్ ఏంటంటే రెస్పాన్సిబిలిటీస్ భార్య చూసుకుంటుంది. ఈ భార్య ఇప్పుడు అంటారు కదా, నువ్వు ఆ పని చేయటం నేను చూస్తున్నా, కానీ నిన్నెవరు చూస్తారు? నువ్వు భార్య ఈ పనులన్నీ చేస్తుంది, ఏ జ్ఞానం కలిసి నడుస్తుంది, ఇవన్నీ భార్య పనులు బాగానే చేస్తుంది. భార్య ఇన్ని చూసుకుంటున్నప్పుడు మరి భార్యని ఎవరు చూసుకోవాలి? ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ భర్తకి ఏందయ్యా అంటే భార్యని చూసుకోవటం. భార్య ఏం చేస్తుంది, ఏం చేస్తుందా, లేకపోతే ప్రాఫిట్స్ ఎలా ఉన్నాయా, ఖర్చు ఎలా ఉందా, లేకపోతే పెరుగుతుందా. భార్య అన్ని రకాలుగా ఇంటి పనులు, మా పెందలకాడే లేస్తుందంట, చీకటితో లేస్తుందంట, సాయంత్రం అయ్యే వరకు ఉంటుందంట, ఆ పిల్లల విషయంలో ఆమె భక్తి కలిగి ఉంటుంది, వాళ్ళ కనిపెట్టుకొని ఉంటుంది, అన్నీ ఉంటున్నాయి. మరి భార్య అలసిపోయిందా, భార్యకి ఇంకా ఏమన్నా నొప్పులు కానీ ఏమైనా ఉన్నాయా, లేకపోతే భార్య రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవాలయ్యా అంటే భార్య రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవాలి? భర్త. భార్యను పట్టించుకోకుండా వదిలేశాడంటే ఆ ఇల్లు ఎలా ఉండిద్దంట? గుణవంతురాలైన భార్య కన్నా కాని భార్యని గురించి మాట్లాడాడు. ఏం చేసిద్దంట? ఆ ఇల్లుని ఏం చేసిద్దంట? మూడత్వంగా పీకి వేసిద్దంట. సో అలా ఉండకూడదురా అని నువ్వు చక్క చెప్పాల్సింది ఎవరు? చక్క చెప్పాల్సింది ఎవరు? భర్త. పిల్లలు ఒలివ మొక్కల్లాగా ఆశీర్వదింపబడాలంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? సరే, ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళ మమ్మీ చూసుకుంటుంది, స్కూల్కి వెళ్ళి స్కూల్ విషయాలు ఏం జరుగుతున్నాయి, కాలేజ్కి వెళ్ళి కాలేజ్ విషయాలు ఏం జరుగుతున్నాయి, లేదు బయటికి వెళ్ళి బయట విషయాలు ఏం జరుగుతున్నాయి, వాళ్ళు చేసే పనులు ఏంటి, ఈ ఎవరు కనిపెట్టాలంట? తండ్రి అన్నలా భర్త అన్నా నేను, నువ్వు నాకు పెట్టేటట్టున్నా. ఓకే, రెండు మా ప్రాముఖ్యమైన విషయం ఏంటి?
నీకు పెళ్లి చేసి
ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే సామెతలు 31వ అధ్యాయము 11వ వచనం.
ఆమె ఎందుకు ఆమె ఎందుకు నమ్మిక
ఫస్ట్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ ఏంటంటే, ఈ నెల నేను ఇది చేయాలనుకుంటున్నా అని చెప్పినప్పుడు నువ్వు చేయగలవు, నువ్వు చేసింది ఖచ్చితంగా ఆశీర్వాదం పొందుతుంది, నువ్వు చేసింది ఖచ్చితంగా జరిగిద్ది. అది ఎంకరేజ్ ఎప్పుడు? పట్టు చీర కొన్నప్పుడు కాదు, పట్టు చీర నేను ఈ నెల పట్టు చీర కొనమంటున్నా అన్నప్పుడు కాదు, ఈ నెల ఈ ఖర్చును తగ్గించుకుందాం, ఈ ఖర్చును పెంచుదాం, ఈ నెల దీని మీద ఎక్కువ ఆదాయం వస్తుంది కాబట్టి దీని వైపు వెళ్దాం, దీంట్లో మనం తక్కువ పెడతాం. ఈ డెసిషన్స్ మీద ఏం చేయాలంట? భర్త నమ్మిక ఉంచాలంట. పిల్లల విషయంలో కూడా, పిల్లలు ఈ కాలేజీలో కాదు ఈ కాలేజీలో అయితే మంచిది, ఈ స్కూల్లో కాదు ఈ స్కూల్లో అని ఒక డెసిషన్ ఒకటి చెప్పినప్పుడు ఏం చేయాలంట? ఏకీభవించాలి. ఎందుకు ఏకీభవించాలని చెప్తున్నానంటే, పురుషుడేమి ఇది కాదు, స్త్రీ ఏమి ఇది కాదు. ఎలా చెప్పాడు దేవుడు? ఎలా చెప్పాడు? ఎక్కడి నుంచి తీశాడు అంటే ఎముకని లెవెల్లో నుంచి తీశాడు, ఈ లెవెల్ నుంచే తీశాడు. నువ్వు ఎక్కి పైన ఉండమాక, అలానే కిందకి అణిగిమణిగి ఉండమాక, నీ రెస్పాన్సిబిలిటీ నువ్వు చెప్పు. దాని యందు నమ్మిక ఉంచాల్సిన బాధ్యత ఎవరిదంట? భర్తదనమాట. సో ఇలా ఉండటం వల్ల ఏం జరుగుతుంది అంటే అంత అన్యోన్యంగా ఉంటారనమాట, అంతా బ్యాలెన్స్డ్గా ఉంటుంది.
అసలు ఈ అధ్యాయాన్ని మార్చేస్తున్నారు.
నేనేం చెప్ప, వాక్యం ఎప్పటికీ వాక్యమే, దాన్ని మార్చడం లేదు.
పిల్లోళ్ళు ఒక భావంతో చెప్పారు.
అయ్యయ్యో అమ్మ నాకేం సంబంధం లేదమ్మా. ఇంకోటి, సరే భర్తకి గౌరవం రావాలంటే భార్య జ్ఞానం కలిగి రావాలి. మరి భార్యకి గౌరవం ఎక్కడి నుంచి వస్తుంది? భార్య బయటకు వెళ్ళి, భర్త బయటకు వెళ్ళి అరే ఏం చెప్పాలరా అసలు తల్లని తినేస్తుంది, ఇంత కర్మ చేస్తుంది అది చెప్పాడంటే భర్త గౌరవం ఉంటుంది అంటారా, లే భార్యకి గౌరవం ఉంటుంది అంటారా, లేదంటారా? ఏదో పెద్ద సంఘాలు పెడతారు కదా, భార్య బాధ్యత సంఘం అని చెప్పేసి. ఇలాంటి దాంట్లో ఉంటే ఏమైందంట?
భార్య భర్తకి ఏ విషయంలోనూ ఆమె తన కుటుంబాన్ని వదిలేసి వస్తుందంటే తన గౌరవ మర్యాదలకి కాపలా కాయాల్సిన వాళ్ళు ఎవరయ్యా మొట్టమొదటిగా అంటే ఎవరంటారు? భర్త. సో తన గౌరవం పోకుండా, తన మర్యాద పోకుండా బయట విషయంలో కానీ ఇంట్లో విషయంలో కానీ క్రమంగా చూసుకోవాల్సిన ఆ రెస్పాన్సిబిలిటీ, ఆ ప్రిన్సిపల్ ఎవరిదయ్యా అంటే భర్తది. ఇంకోటి, భార్య ఒక భార్య ప్రార్థన చేసింది అనుకో, పిల్లల విషయంలో ఒక వంతు జరిగింది అనుకో, భర్త చేస్తుంటే ఎంత జరుగుతుంది? నిజమంటారు అది? ఎక్కడ మనం ఇందాక నుంచి మాదిరి వాళ్ళిద్దరి గురించే మాట్లాడుకుంటున్నాం. వాళ్ళు అలా ఉన్నారు కాబట్టి సంతోషంగా ఉన్నారని. ఎన్ని సంవత్సరాలు ఆయన ముసలి వాళ్ళైనప్పుడు కూడా, ఇప్పుడు 25 సంవత్సరాలు అనుకుంటా, 25 సంవత్సరాలుగా ఎలా ఉన్నారు? సంతోషంగా ఉన్నారు. ఈ 25 సంవత్సరాలు ఏంటంటే టీజర్ పిక్చర్ అవి ఇలాగే ఉంటాం మేము. ఈ సంతోషం ఎలా ఉండాలి? నూరేళ్ళ వరకు కొనసాగాలి, నూరేళ్ల వరకు కూడా అన్యోన్యంగానే ఉండాలి. ఏ రీతిగా అయితే రిబ్కాను ఇస్సాకు అన్యోన్యంగా ఉండి ముసలి వాళ్ళు అయ్యే వరకు కూడా వాళ్ళు అన్యోన్యత కోల్పోకుండా ఎలా సంతోషంగా ఉన్నారో, ఈ దంపతులు కూడా ఎలా ఉండాలంట, వాళ్ళు ముసలి వాళ్ళు అయ్యే వరకు కూడా ఇప్పటి వరకు ఈ 25 సంవత్సరాలు ఎలా సంతోషంగా ఉన్నారు, కష్టపడ్డారు, శ్రమించారు, పోగు చేసుకున్నారు. ఇక్కడ మాట్లాడుకున్నట్లే మనం వాళ్ళ కుమార్తెలకు కానీ కూతురికి కోడలకు కానీ వీళ్ళకి కానీ కూడబెట్టాల్సిన అన్నింటినీ కూడబెట్టారు, సంతోషంగానే ఉన్నారు. ఈ 25 సంవత్సరాల నుంచి ఇంకా, అందుకని సిల్వర్ జూబ్లీ ఎందుకంటామంటే చాలా కష్టపడి ఇప్పటి వరకు వచ్చావు, ఇంకా సిల్వర్ లెవెల్లోనే ఉన్నావు, నీ గోల్డ్ లెవెల్ ఇంకా ఉందని చూపించేదే ఈ ఏజ్ కౌంటింగ్ అనమాట. నువ్వు గోల్డ్ వరకు కూడా వెళ్ళాలి, గోల్డ్ నుంచి ప్లాటినము డైమండ్కి కూడా ఆ 100 సంవత్సరాలకు కూడా నువ్వు అన్యోన్యంగా మీరు వెళ్ళాలన్నది దేవుడు ఒక ప్రిన్సిపల్ అనమాట. ఆ ప్రిన్సిపల్ ఎలా జరుగుతాయి అంటే, నువ్వు సాటి అయిన సహాయం కరెక్ట్గా ఉందా, నరుడు ఒంటరిగా లేకుండా ఆమె అందే నమ్మిక ఉంచి ఉన్నాడా, నరుడు పిల్లల విషయంలో కానీ కుమార్తెల సారీ భార్య విషయంలో కానీ తీసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీస్ కరెక్ట్గా ఉన్నాయా లేవా, ఇవి దేవుడు బైబిల్ నుంచి తెలియజేస్తుంది. ఏంటంటే ఇవి చేయాలి. ఇవి చేసినప్పుడు మాత్రమే ఏం జరుగుతుందంట, ఆ కుటుంబము అభివృద్ధి బాటలో ఉంటుంది. ఒకడు అన్నిటికన్నా సంతోషకరమైన విషయం ఏంటయ్యా అంటే, ఒకడు తన చేతుల కష్టార్జితము అనుభవించేలా ఉండాలి. అనుభవించేలా ఉండాలి అన్నా ఓడాలన్నా పెట్టే ఖర్చులో ఎవరి చేతిలో ఉందంటారు? నేనేమన్నా భర్త సంపాదించిన విషయము ఆయన సంతోషంగా వాళ్ళ కుటుంబం వరకు అనుభవించాలన్నా లేదు పోవాలన్నా చేతులు ఎవరి చేతిలో ఉందయ్యా అంటే భార్య చేతిలో ఉంది. అది
కార్డులో ఉంటుంది డబ్బులన్నీ. తాళాల్లో ఉన్నట్టు ఏటీఎం కార్డులో ఉన్నట్టు.
అంటే అప్పట్లో బాగా నమ్మారు భార్యల్ని. ఇప్పుడు ఏంది, భర్త చెవులో ఉండగానే వాటిలో వస్తున్నారు, అది ఏ వస్తుంది చీరలు చీరలు అనుకుంటే చీరలు చీరలు అనుకుని వస్తున్నారు. ఈ బొడ్డులో తాళం తీసుకెళ్ళి ఏం చేసుకొస్తున్నారు? అందుకనే ఏమో ఏటీఎం కార్డులు పెట్టింది, లేకపోతే ఇంట్లోనే ఉంటాయి కదా చక్కగా.
సో ఈ అన్యోన్యమైన దాంపత్యం అనేది కరెక్ట్గా వెళ్ళాలంటే ఎవరి ధర్మాలు ఏంటి? మనం ఇంత ముందర మాట్లాడినప్పుడు ఒక విషయంలో తల్లి ధర్మాలు చెప్పాను నేను. తల్లి కుమారుల పట్ల కుమార్తెల పట్ల ఎలా ఉండాలి. సో వాళ్ళిద్దరి పట్ల ఓకే, వీరిరువురి మధ్య ఎలా ఉండాలి? నువ్వు పెద్ద నువ్వు అనమాక, నేను పెద్ద అని నేను అన్ను. నా డెసిషన్ నేను చెప్తా, నీ డెసిషన్ నువ్వు చెప్పు. రెండింటికి మ్యూచువల్ రెస్పెక్ట్ అనేది, మ్యూచువల్ రెస్పెక్ట్ ఇచ్చుకుంటా. ఒకవేళ భర్త ఒక పాయింట్లో ఉండొచ్చు, ఒక పాయింట్లో నష్టాన్ని తీసుకొనవచ్చు. నష్టాన్ని భర్తీ చేయగల కెపాసిటీ ఎవరి దగ్గర ఉందంటే భార్య దగ్గరే ఉంటుంది. ఎందుకు భార్య దగ్గర ఉండిద్ది అంటే ఇప్పటివరకు లాభాలు వచ్చినప్పుడు ఆ ప్రాఫిట్లు దాచింది ఎవరు? స్త్రీయే దాచింది. ఆ ప్రాఫిట్లు పొదుపు చేసింది ఎవరు? నష్టం వచ్చినప్పుడు దాన్ని పూడ్చాల్సింది కూడా ఆ పొదుపు నుంచే అది పూడ్చాలన్నమాట. ఇలా ఉన్నప్పుడు ఇదంటే ఫైనాన్షియల్ టెన్షన్స్ అనేవి ఎక్కడ మనకి కలగవు. సో దీని గురించి ప్రతి దాని గురించి ఈ ట్రెండ్ మారినా, ఫ్యూచర్ మరి పెరిగిపోయినా, లేకపోతే జనరేషన్ మారిపోతా మారిపోతా ఉన్నా దీంట్లో మాత్రం జరిగింది అందరికీ వర్తిస్తుంది అనమాట. ఏ జనరేషన్ అప్పుడు ఆడవాళ్ళు బయటికి రాలేదు, ఇప్పుడు ఆడవాళ్ళు బయటకు వస్తున్నారు. అప్పుడు కూడా ఆమె చేసింది పనులు చేసింది, నారబట్టల్ని కుట్టి అమ్మింది, పొలం నుంచి పనికత్తెలకు పని ఇచ్చింది, ఆ పని నుంచి వచ్చిన లాభం ఆమె తీసుకుంది, పొలంలో ఏమేమి జరుగుతున్న విషయాలు ఆమె తన పని తను చేసింది. సో ఇది అప్పటి తరం గురించి మాట్లాడింది, ఇప్పుడు మొత్తం మారింది అనుకోవటానికి ఏమాత్రం లేదు. అప్పుడు తను పని చేసింది, ఇప్పుడు వాళ్ళు కూడా పని కాకపోతే ఇప్పుడు మేము బయటకు వస్తున్నాం అని గర్వంగా చెప్పుకున్నారు, అప్పుడు బయటకు వస్తున్నాం అని చెప్పాలి, అంతే తేడా. సో ఏ ధర్మం అయినా అప్పటికి ఇప్పటికి సమానంగానే ఉంది కాబట్టి ఈ రెండు విషయాల్లో ఎప్పుడైతే మనము సమానంగా ఉంటామో అప్పుడు మన జీవితాలు ఎలా ఉంటాయంట, వర్ధిల్లేలా ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా ఫలింపు చూసే విధంగానే ఉంటాయి కానీ ఇప్పుడు ఫలించట్లేదు అన్న క్వశ్చన్ మాత్రము ఎప్పటికి రాదనమాట. సో ఈ భార్య భర్తల ఈ బంధము కలకాలం ఉండాలన్నా, సంతోషంగా ఉండాలన్నా ఈ ధర్మాలని పాటించుక తప్పదు. ఇలాంటి ధర్మాలు మన అందరి కుటుంబాలు దేవుడు దయచేయను గాక. ఇప్పుడున్న వీళ్ళ 25 సంవత్సరాల సంతోష జీవితాన్ని దేవుడు 100 సంవత్సరాల సంతోషంగా దేవుడు మార్చును గాక. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక.
లోకములెన్నో.